Hi friends, welcome back to our channel. ఈరోజు ఏంటంటే ఇంట్లోకి కొంచెం చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవాల్సి ఉంటే dmart దాకా వెళ్ళామండి. సరే వెళ్ళాను కదా, కొంచెం వీడియో తీసుకుందాము, ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి ఏమన్నా కనిపిస్తాయేమో అన్నట్టు నేను చూస్తూ వీడియో తీసి మీకు చూపిద్దాం అనుకున్నా అండి. మనకి ఇక్కడ dmart అనగానే నాకు నచ్చే థింగ్స్ ఒకటి గ్రోసరీస్, రెండు ప్లాస్టిక్ వేరు, గాజువి, పింగాణి బౌల్స్, ఇవి బాగా నచ్చుతాయండి. ఎందుకంటే రీజనబుల్ కాస్ట్ ఉన్నట్టు అనిపిస్తుంది. బయట మనం విడిగా తీసుకుంటే ఇవే చాలా కాస్ట్ పడతాయి. సరే ఆన్లైన్లో చూద్దామంటే క్వాలిటీ రావట్లేదు. అందుకని మీకు ఫస్ట్లో చూపించాను కదా డబ్బాలు, అవి ఇంతకుముందు నేను తీసుకున్నవే. ఇక్కడ మా ఆయన చైర్ చూస్తున్నాడండి. ఆ చైర్ ఏంటంటే మాకు ఇంట్లో మా అత్తయ్య వాళ్ళకి ఏజ్ ఎక్కువయ్యే కొద్దీ మనం చైర్ మీదకి ఎక్కి అటక మీద ఏమన్నా తీసుకోవాలంటే ఇబ్బందేనండి. ఏజ్ ఉన్నప్పుడు అంటే హుషారు ఉండేది కాబట్టి ఎక్కుతాము. వాళ్ళు పగలంతా గేదెల దగ్గర చేలో చేసి వచ్చి అంత హుషారుగా యాక్టివ్గా ఉండాలంటే ఏజ్ పెరుగుతుంది కాబట్టి ఉండలేరు. ఈ పైన తీసుకుంటూ అవి మీద పడ్డం కానీ జారడం కానీ కాళ్ళు బెసకడం అలా అవుతాయి అని చెప్పేసి స్టెప్పులు ఉండే కుర్చీ ఒకటి ఇంటికి తీసుకెళ్దామని వచ్చాము dmart కి. ఆయన ఆ పని చూస్తున్నాడు, నేను చూయిద్దాము ఏమి స్టాక్ ఉన్నాయి, ఆఫర్లు ఎలా ఉన్నాయి, ప్రైస్ ఎలా ఉంది అనేది వీడియో తీద్దామని చెప్పేసి నా పని నేను చేసుకుంటున్నాను. ఆయన చైర్ చూసుకుంటూ ఉన్నాడు. చూసారు కదండి, dmart లో చాలా కలెక్షన్ ఉండిద్ది, కాస్టు కొంచెం తక్కువే ఉండిద్ది బయట మీద పోలిస్తే. ఎందుకంటే వాడు బల్క్లో తెచ్చుకుంటాడు కదా dmart వాళ్ళు. మనకేంటంటే బయట షాపుల్లో కొంచెం కొంచెం వాళ్ళ యూటిలైజ్ తగ్గట్టే తెచ్చుకుంటారు, మరిన్ని అమ్ముడు పోవు అలాగ షాపుల వాళ్ళు, అప్పుడు ప్రైస్ మరింత చెప్తారు. ఇక్కడ ఫ్రూట్స్ వేసుకోవడానికి తీసుకుంటున్నాం అండి. బనానాలు తెచ్చి ప్లేట్లో పెడితే అవి అడుగును పాడవుతున్నాయి, అందుకని ఒక ఫ్రూట్ బౌల్ తీసుకుందాము. విడిగా బయట పెట్టేవన్నీ దాంట్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం పేపర్ వేసి బల్లాల మీద పెట్టామనుకో అవి మెస్సీ మెస్సీగా కనిపిస్తాయి. ఇలా ఆర్గనైజింగ్ ఏదన్నా తీసుకెళ్ళి పెట్టుకున్నామనుకో మనం ఉట్టిగా దాంట్లో నీట్గా పెట్టకుండా అలా పడేసినా అవి నీట్గానే ఉంటాయి. అందుకని అది ఒకటి తీసుకున్నామండి. చూసారు కదా, ఇప్పుడు చాలా వెరైటీస్ వచ్చాయి. లాస్ట్ టైం మేము విజిట్ చేసినప్పటికీ ఇప్పటికీ చాలా ఉన్నాయండి స్టాక్, మళ్ళీ రీస్టాక్ చేశారంతా. ఇక్కడ నాకు బాగా నచ్చాయి గాజు డబ్బాలండి, చిన్న చిన్న భలే ఉంటాయి. లాస్ట్ టైం పోయినప్పుడు మేము ఇంటికి తీసుకెళ్ళాము, అవి 29 రూపీస్ ఎంత ఉన్నాయి. అలాంటి చిన్న చిన్నవి ఏంటంటే మనకి ఉప్పు, యాలకుల పొడి అలా చేసి పెట్టుకొని ప్లాస్టిక్ డబ్బాలు వేసుకున్నాం అనుకో, మనం పట్టుకున్నప్పుడల్లా మరకలు అవుతుంటాయి. ఈ గాజు అనుకో ఈజీగా కడుక్కోవచ్చు, బట్ కొంచెం జాగ్రత్తగా యూస్ చేసుకోవాలి.
చూసారు కదా, చాలా తక్కువే ఉంటాయండి ప్రైజులు. బయట వీటికే మనం చాలా పెడతాము. కాకపోతే బయట షాపుల వాళ్ళు కానీ ఉండాలి కదా అంటారు కానీ చాలామంది. ఇప్పుడు మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటంటే ఎక్కడ ప్రైజ్ తక్కువ ఉంటే అక్కడ తెచ్చుకుంటామండి. కొంచెం లేట్ అయినా చూసి నిదానంగా, మనకి డబ్బులు వరకు రావు కదా, జాగ్రత్తగా పెట్టే వస్తువు మీద చూసుకొని పెట్టుకుంటాం. ఈ ప్లాస్టిక్ వేర్ ఏంటంటే 85 రూపీస్ అండి, 6 పీసెస్ వస్తాయి. ట్రాన్స్పరెంట్ కలర్, పైన మూత కలర్ ఉంటుంది కానీ డబ్బాలన్నీ మ్యాక్సిమం వైటే ఉంటాయి. మనం ఏం వేసి పెట్టుకుంటున్నాం ఏందని. బెడ్షీట్సు, దీపాలు, ప్రమిదలు, ఇత్తడివో ఇత్తడి కోటింగో నాకు అంతగా తెలియదండి, కొంచెం పలసంగా ఉన్నాయి ప్లేట్లు అలాంటివి. ప్రమిదలు బాగున్నాయి. ప్రమిదల్లోనే 3-4 వెరైటీస్ ఉన్నాయండి. కాకపోతే మనం అన్నీ ఇంట్లో ముందే కొనుక్కుంటాం కదా, అందుకని మేము ఊరకు చూపిస్తున్నాను మీకు. టవల్స్ కానీ బెడ్షీట్స్ కానీ చాలా బాగుంటాయి, చాలా సాఫ్ట్ ఉన్నాయి. మేము డోర్ మ్యాట్ ఎతుకుతున్నాము. మా కిచెన్లో ఏంటంటే మా అత్తయ్య వాళ్ళు ఇప్పుడు మనం అంట్లు అది కడుగుతాం కదా సింక్ దగ్గర, ఆ వాటర్ పడతాయి కదా, అవి మన కాళ్ళకు అంటుకొని మళ్ళీ అటు ఇటు నడుస్తుంటే మా టైల్స్ కొంచెం వాటర్ పడితే జారుతాయండి. అందుకని ఒక మ్యాట్ వేద్దాము పొడవుది కిచెన్లో, సింక్ దగ్గర నుండి మనం కుక్ చేసేటప్పటి నుంచి ఉండం కదా స్టవ్, అక్కడ దాకా ఉండేలాగా చూద్దామని చెప్పేసి ఒక మ్యాట్ కానీ తీసుకున్నాము. మా పిల్లలు రాలేదు, అందుకే మేము బొమ్మల దగ్గరికి వెళ్ళాము. లేదనుకో అక్కడ నుంచి బొమ్మలు పట్టుకొని వచ్చేదాకా అక్కడే కూర్చునిద్ది మా అమ్మాయి కింద. వాళ్ళు రాలేదు కదా, సరదాగా తిరిగి చూద్దామని చెప్పేసి వీడియో తీసుకుంటూ తిరుగుతున్నామండి. మాకేంటంటే వెజిటేబుల్స్కి వెళ్ళినప్పుడు బ్యాగ్స్ ఇవి కవర్లు ఎక్కువైపోతున్నాయి. అందులో ఇప్పుడు 2-3 జతలు బట్టలు పెట్టుకోవాలన్నా చిన్నది మనకి వాషింగ్ అయ్యే బ్యాగ్ అనుకో, ఏదైనా మరకలైనా ఉతుక్కోవచ్చు పడేయకుండా అని బ్యాగులు చూస్తున్నాడు మా ఆయన. నేను చూసారా, ఇది మా వాడు చాలాసార్లు అడిగాడండి ఈ బొమ్మ. కాకపోతే వాళ్ళే ఇంట్లో ఒక మ్యూజిక్ ఆర్కెస్ట్రాలా గోల్ చేస్తూ ఉంటారు. మళ్ళీ ఈ మ్యూజిక్ అంత కాస్ట్ పెట్టి ఏం తీసుకుందాం అని చెప్పేసి వాళ్ళు రాలేదు కదా, నేనన్నా ఆడుకుందామని వెళ్ళా అక్కడ దాకా. ఇంకా ఎలక్ట్రానిక్స్ దగ్గరికి వస్తే అక్కడ లేని వస్తువు అంటూ ఏం లేదండి. ఫ్యాన్లు, ఎయిర్ ఫ్రైయర్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్స్ ఎక్కువ చూపిస్తున్నారు కదా మనకి, అవి కానీ అవైలబుల్లో ఉన్నాయండి. 2-3 కంపెనీస్ ఉన్నాయి అక్కడ మంచివి బ్రాండెడ్వి. ఎవరికన్నా యూజ్ అయితే ఈ వీడియో ఒకసారి విజిట్ చేసి కావాల్సినవి తీసుకోవచ్చు. నాకైతే చాలా రీజనబుల్ అనిపించిద్ది. లేదు బయటే తక్కువ అంటారా, మా ఏరియాలో అయితే తక్కువ కాదు, మీకు అక్కడ ఎలా ఉంటాయో తెలీదు మీ ఏరియాల్లో.
కాకపోతే ఇక్కడికి వస్తే ఏంటంటే ఇప్పుడు మనకి మనం సరుకుల లిస్ట్ రాసిచ్చి ఇంట్లో వాళ్ళు తేవాలంటే ఒక వస్తువు గుర్తుండిద్ది, ఒకటి గుర్తుండదు. మనకి ఏం యూజ్ అవుతుంది ఏం యూజ్ అవ్వదు అనేది అన్నీ మనం చూడలేము. మనం వెళ్ళి ఇలా పెట్టామనుకో అన్నీ మనకు కనిపిస్తుంటే ఏదన్నా మర్చిపోయిన అయినా తెచ్చుకోవచ్చండి. మామూలు సరుకుల కొట్లు అయితే నాకు బాగా ఎక్స్పీరియన్స్, ఒకటి గుర్తుండిద్ది ఒకటి గుర్తుండదు. మనం ఏంటంటే బయట నుంచి ఉంటే ఆయన కట్టి ఇస్తాడు కదా షాపుల్లో ఎవరుంటే వాళ్ళు, అప్పుడు మనకేం గుర్తుండదు. ఇలా వచ్చి మనం తిరిగి చూసుకుంటుంటే ఒకటికి రెండు సార్లు గుర్తు తెచ్చుకొని తీసుకెళ్ళచ్చు. ఎయిర్ ఫ్రైయర్ చూస్తున్నాం అండి మేము. కాస్ట్ అది పానాసోనిక్ పీజియన్ కంపెనీ అనుకుంటాను, 3000 దాకా ఉంది ఇంచుమించుగా. అది మనకి 2800కి అలాగ వస్తుంది, 200-300 మైనస్ అవుతుంది ఆన్లైన్ ప్రైస్ మీద. ఆన్లైన్కి ఆఫ్లైన్కి ఉన్న తేడా అదేనండి, కాస్ట్ ఒక్కటే కాదు. మనం ఆఫ్లైన్ అయితే మోడల్స్ అన్నీ చూసుకోవచ్చు, ఆ క్వాలిటీ ఎలా ఉంది ఏందనేది మనం పట్టుకొని అన్నీ చూసుకుంటాం అండి. ఆన్లైన్ ఏంటంటే రివ్యూస్ రేటింగ్ని బట్టి తెచ్చుకుంటాం. ఆన్లైన్ shopping కంటే ఆఫ్లైన్ ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ వీడియో మీకు యూజ్ అయిద్దండి. చూసారు కదా నేను తీసిన వీడియో, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.